Audio Jungle. Audio Jungle.
వర్ధిల్లాలి దళిత క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి దళిత క్రైస్తవుల ఐక్యత. దళిత క్రైస్తవులకి ఎస్సీ స్టేటస్ ఇవ్వాలి. దళిత క్రైస్తవులకి SC status ఇవ్వాలి. We want, we want, we want, we want, we want, we.
Elected today only as a secretary, as a treasurer for 3 years. So our ambition is to get the Dalit rights for the Dalit Christians from the Indian government, for which we are also lodged a case in the Supreme Court.
Muslims.
So this is our main and foremost ambitions and expectations to get and retain our fundamental rights from the Union government. Thank you very much.
Thank you sir. Come on, tell me sir. Benjamin గారు.
నా పేరు ఫాదర్ బోస్కో.
Hello.
నేను విజయవాడలో ఆంధ్ర లాయలా కాలేజీలో ఉన్నాను.
Press report
నేను ఎన్సీడీసీకి నేషనల్ అడ్వైజర్ మొదటి నుంచి ఉన్నాను. అప్పుడు స్టార్ట్ ఎప్పుడు 20 సంవత్సరాల ముందు స్టార్ట్ చేశాను, అప్పటి నుంచి ఉన్నాను. దళిత్ క్రిస్టియన్స్ మేలు చేయటమే ఇది మనకు లక్ష్యం. రిజర్వేషన్ కావాలి. మన దళిత్ క్రిస్టియన్స్ అన్ని దళిత్తో ఈక్వల్గా రిజర్వేషన్ కావాలి, దానికోసం పోరాటం చేస్తున్నాను. Thank you.
ఇక్కడ doctor Karra Hanoch Benjamin, నేషనల్ కౌన్సిల్ ఆఫ్ దళిత్ క్రిస్టియన్స్ national vice president గాను స్టేట్ ప్రెసిడెంట్ గాను ఉన్నారు. దళిత క్రైస్తవులకి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఇచ్చినటువంటి ఆర్డినెన్స్లో పారాగ్రాఫ్ 3లో దళిత క్రైస్తవులకి ఎస్సీ స్టేటస్ను తీసివేశారు. తిరిగి దానిని ఎస్సీ స్టేటస్ను పునరుద్ధరించాలని ఎస్సీ హోదా కొరకు క్రైస్తవులు అప్పటి నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి రంగనాథ్ మిశ్రా కమిషన్ వేయడం జరిగింది. అలాగే
పేరు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు జెస్సీ పీటర్.
చెప్పండి మేడం.
నేను దాదాపు 30 సంవత్సరం ఇక్కడ దళితుల మధ్య సోషల్ వర్కర్గా చేశాను.
చేస్తాను.
ఇక్కడ గుంటూరులోనే
దేనికి?
1986 నుంచి దళిత క్రైస్తవుల మధ్య కానీ, ఆదివాసుల మధ్య కానీ, దళిత ముస్లిమ్స్ మధ్యలో వర్క్ చేస్తూ కొన్ని విషయం మీదే ఎప్పుడూ ఒక అవగాహన దొరకకుండా పోయింది. అదేంటంటే, ఇంతకాలం సోషల్ వర్కర్గా చేసే అనేక వ్యక్తులు ఉన్నారు మన సమాజంలో. అయినప్పుడు కూడా దళితులు ఎందుకు పైకి రావట్లేదు? ఆ ఒక విషయం మీద మనం ఆలోచన చేసుకుంటే దళితులనే మనం ఒక రెండు శ్రేణిగా మనం చూసుకోవాలి. ఒకవైపు హిందూ మతంలో ఉన్నవాళ్ళు, ఒకవైపు క్రైస్తవ మతం తీసుకున్నవాళ్ళు. ఇక్కడ హిందూ మతానికి ఆ మతంలో చేరి ఉన్న వాళ్ళకి ఉన్న హక్కులేమి క్రైస్తవ మతంలో ఉన్న దళితులకి ఈ రాజ్యవ్యాప్తంగా దొరకట్లేదు. దానికి కారణం మనం చూసుకుంటే ఇక్కడ ఒక హ్యూమన్ రైట్ వైలేషన్ జరుగుతుంది. యథార్థంగా అయితే హ్యూమన్ రైట్ వైలేషన్ అనమాట. దళిత క్రైస్తవులకి ఇక్కడ ఎలాంటి అడ్రస్లు లేవు. వాళ్ళ యొక్క విద్యాభ్యాసం కానీ లేకపోతే ఉద్యోగానికి కానీ.
విజయ్ కుమార్, నేషనల్ కౌన్సిల్ ఆఫ్ దళిత్ క్రిస్టియన్స్ నేను ట్రెజరర్గా ఉన్నాను. సార్ చెప్పండి, అదే మీరు ఇప్పుడు కొత్తగా కమిటీ ఎన్నుకోబడింది, మీ కమిటీ ద్వారా ఏమేమి కార్యక్రమాలు చేయబోతున్నారు, మీకు సేఫ్టీ సెక్యూరిటీ ఎలాంటి ప్రభుత్వం కల్పించాలని అని మీరు ఆశిస్తున్నారు, దాని మీద సమగ్రమైనటువంటి మీ యొక్క విన్నపాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
మాకున్న ఏకైకలో ఒకే ఒక లక్ష్యం అండి, దళిత క్రైస్తవులకు రాజ్యాంగపరమైన హక్కులు ఎస్సీలతో సమానంగా పొందాలనేది ఒకే ఒక వాదాన్ని పెట్టుకొని పనిచేస్తున్నాము. 2004లో ఒక రిట్ పిటిషన్ ఏం చేయడం జరిగింది. దాన్ని సాధించడమే మా ఏకైక లక్ష్యం. సో దానికోసమే మా 13 రాష్ట్రాల్లో ఉన్న టీమ్స్ అందరూ రకరకాలుగా విభిన్న శైలిలో పోరాటం చేస్తున్నారు. దీనివల్ల మాకు మిగతా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా అనేది క్లియర్ అవుతాయి. ఇది ఓన్లీ దళిత క్రైస్తవులకు కాదు, ఈ దేశంలో.